వాళ్ళైనా ఆ పది మందిని చదివించగల శక్తి సామర్థ్యాలు ఉండవు కదా. క్రమేపీ ఆలోచన శక్తి, విద్య, ఉపాధి అవకాశాలు ఇవన్నీ పెరగడంతో జనాభా నియంత్రణ ఇవన్నీ సాధ్యమై ప్రతి కుటుంబంలో కూడా ఇద్దరు ముగ్గురు ఉండటం వల్ల చదువుకోవటం ఇట్లా అన్ని అవకాశాలు ప్రభుత్వాలు కూడా అవకాశాలు కల్పించి పేదరికం అనేది క్రమేపీ తగ్గుతూ వస్తుందన్నమాట. కనుక కానీ నాకు నా మతాన్ని పెంచుకోవడం ఇష్టం లేదా నా కులాన్ని పెంచుకోవడం ఇష్టం, ఒక్కొక్కళ్ళు ఐదు నుంచి పది మంది కని తీరాల్సిందే అని ఆ ఐదు పది మంది బాధ్యత ఇట్లా అన్ని కుటుంబాల్లో పెరుగుతూ పోతే అది ప్రభుత్వం పేదరికంతో మగ్గిపోతుంటే పట్టించుకోవట్లేదు అని అడగటము కరెక్ట్ కాదు. అంటే మన బాధ్యతల్ని తెలుసుకోవాలి. మన బాధ్యతల్ని గుర్తెరిగినప్పుడు మాత్రమే మన హక్కుల్ని సాధించుకోవడంలో సక్సెస్ అవుతాము అనేది చెప్పాలని వీడియో సారాంశం.